నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని పోచారం గ్రామంలో జరుగుతున్న మల్లన్న జాతర మహోత్సవ వేడుక దగ్గర ఉన్నాము. మీరు చూడొచ్చు, వేలాది మంది భక్తులు మల్లన్నను దర్శించుకుని తమ మొక్కులు చెల్లించుకుని వెళ్తూ ఉన్నారు. ఈ మల్లన్న జాతరకు ఒక ప్రత్యేకత ఉంది. మల్లన్న జాతర సుమారు 100 సంవత్సరాలుగా జరుగుతుంది అని చెప్పి ఇక్కడ గ్రామ పెద్దలతో పాటు స్థానిక గ్రామస్తులు చెప్తూ ఉంటారు. చాలామంది తమ ఊహ తెలియక ముందు నుంచి ఈ మల్లన్న జాతరకు వస్తున్నామని చెప్పి కొంతమంది పెద్దవాళ్లతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తూ ఉన్నారు. వేలాది మంది మహిళలే కానివ్వండి, వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. నిన్న చాలా ఆధ్యాత్మికంగా ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి. 2 రోజుల పాటు జరిగే మల్లన్న జాతర మహోత్సవం అయితే ముగింపు దశకు వచ్చింది. నిన్న స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా నాయకులంతా మల్లన్నను దర్శించుకున్నారు. వేలాది మంది మహిళలు స్వయంగా బోనం వండి మల్లన్నకు బోనాలు సమర్పించారు. పోతురాజుల ఆటపాటలే కానివ్వండి, విన్యాసాల మధ్య మల్లన్న జాతర అయితే అత్యద్భుతంగా జరుగుతూ ఉంది. మీరు చూడొచ్చు, వెనకాల వేలాది మంది భక్తులతో పోచారం గ్రామం కిక్కిరిసిపోయింది. పటాన్చెరు నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి మల్లన్నను దర్శించుకునేందుకు జనాలు తండోపతండాలుగా వచ్చారు. ఈ 2 రోజుల జాతర మహోత్సవానికి సంబంధించి చాలామంది మహిళలు మనకు కనిపించారు. ఏర్పాట్లు కూడా ఏ ఏడకు ఆ ఏడాది పెంచుకుంటూ పోతూ ఉన్నారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మల్లన్నను ప్రతి ఒక్క భక్తుడు దర్శించుకునే విధంగా ఇక్కడ ఆలయ చైర్మన్తో పాటు తాజా మాజీ సర్పంచ్ కానివ్వండి, గ్రామ పెద్దలు, స్థానిక తాజా మాజీ ఎంపీటీసీ, ఇట్లా ప్రజాప్రతినిధులందరూ ఎటువంటి ఇబ్బందులు భక్తులకు తలెత్తకుండా మంచి ఏర్పాట్లనే చేశారు. చాలామంది మహిళలను మనం చూస్తూ ఉన్నాము. దర్శించుకున్నారమ్మా? మొక్కులు చెల్లించుకున్నారా మల్లన్నకి? ఎక్కడి నుంచి వచ్చారు?
దర్శించుకున్నాం. మేము ఇక్కడ మాది మదర్ వచ్చేసి పటాన్చెరు, గౌలిదొడ్డి నుంచి వచ్చాము, గచ్చిబౌలి నుంచి.
100 ఏళ్ల నుంచి జరుగుతుందంటే ఈ జాతర, విన్నారా మీరు?
విన్నాము. మేము చిన్నప్పటి నుంచి జాతరకి పక్కా అటెండ్ అవుతాము. ఎందుకంటే మాకు ఇక్కడ మంచిగా అనిపిస్తుంది, అనుకున్నవి నెరవేరుతాయి, మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే పోవాలనిపించదు. అంత
అంటే మీరు చిన్నప్పటి నుంచి వస్తున్నారు, ఇప్పుడు మీ పిల్లల్ని కూడా తీసుకుని వస్తున్నట్టున్నారు.
పిల్లల్ని కూడా తీసుకొని వస్తున్నాం. మా హస్బెండ్ కూడా ఇక్కడికి వస్తారు, పోతారు.
ఇట్లా మొక్కులు చెల్లించుకున్నారా పోయిన ఏడాది ఏమైనా మొక్కుకున్నవి?
చాలా మొక్కులు ఉంటాయి. మొక్కులు అనుకునే నెరవేరుతాయి. మనం ఎట్లా అనుకుంటే అట్లా నెరవేరుతాయి. మల్లన్న దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ తల్లి ఉంది. వాళ్ళ ఆశీర్వాదం వల్ల మేము ఎంత చల్లగా ఉన్నామో మాకు అంతే దీవెన.
మీ పిల్లలు ఎవరు ఇందులో? నీ పేరు నాన్న? నీ పేరు? దర్శించుకున్నావు దేవుణ్ణి? ఎట్లా అనిపిస్తుంది జాతర? అన్ని చూసావా? మొత్తం తిరిగి చూసావా? గేమ్స్ ఆడావా? ఆడలేదా? మమ్మీ ఆడలేదా? ఏం చదువుతున్నావు నువ్వు?
Third class.
Third class. దేవుణ్ణి అయితే దర్శించుకున్నావు కదా? రైట్. ఎట్లా అనిపించింది ఈ జాతరకు వచ్చిన తర్వాత?
ఎంచుకున్నాం. చాలా సంతోషం. చిన్నగా ఉన్నప్పటి సంది వస్తున్నాం మేము, మా ఫ్యామిలీ మొత్తం. చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పటికైనా రావాలనిపిస్తుంది, మంచిగా జరుగుతుందని.
ఏర్పాట్లు కూడా కొంచెం పెద్ద ఎత్తునే జరుగుతున్నాయి, ప్రతి ఏడాది పెరుగుతూ పోతూ ఉంది.
చాలా మంచిగా అవుతుంది, చాలా పెరుగుతుంది. ఇక్కడ మళ్ళా మొక్కుకున్నది కూడా తీరుతుంది, మంచిగా అవుతుంది. అందుకే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి కంపల్సరీ పోవాలని అనిపిస్తుంది, ఒక్కరోజు మిస్ కాకుండా.
రైట్.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నారు. కొన్ని జాగాలల్లో కొంతమంది పడిపోవడం, తొక్కడం అలా, ఇక్కడ అలాంటి దేవుడు మాత్రం అలాంటి ఏమీ చేయట్లేదు. అంత సంతోషమే. ఇలానే ఎప్పటికీ ఇంకా పెద్ద పెద్ద ఎత్తుగా జాతరలు జరగాలని ఆ మల్లన్న దేవునికి మేము కోటి దండాలు పెట్టుకుంటున్నాం.
పెద్దమ్మ మొక్కుకున్నావా మల్లన్నని?
మొక్కుకున్నా నాయన.
మొక్కు తీర్చుకున్నావా?
మా
అది ఎట్లా మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది ఇక మరి ఇప్పుడు పోయినాక జరిగితే చూసేది కనబడుతుంది ఇంటికి పోయినాక.
ఎప్పటి నుంచో జరుగుతుందంట కదా ఈ జాతర.
అవు
అచ్చా అచ్చా.
గట్లా.
ఉండాలని చేస్తున్నాం మేము. ఇక మంచిగా చేసేది ఆ మల్లన్నే చూసుకోవాలి, కింద భూతాలే చూడాలి.
సో ఇది ఓవరాల్గా మల్లన్న జాతర మహోత్సవం అయితే అద్భుతంగా కొనసాగుతుంది. చాలామంది మహిళలే కానివ్వండి, చాలామంది భక్తులు వచ్చి మల్లన్నను దర్శించుకుంటూ ఉన్నారు చాలా చక్కగా. ఎందుకంటే 100 ఏళ్ల నుంచి జరుగుతున్న ఈ మల్లన్న జాతరను చూసేందుకు చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు. దానికి తగిన విధంగానే ఏర్పాట్లు చేశారు. ఖచ్చితంగా మనం లోపలికి వెళ్దాం, ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయి, చాలా కోలాహలంగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఎటువంటి ఏర్పాట్లు జరిగినాయి, ఆలయ పెద్దలే కానివ్వండి, ఆలయ చైర్మన్, అదేవిధంగా ఇక్కడ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడిచ్చే ప్రయత్నం చేద్దాం, పదండి. అత్యద్భుతంగా విజయవంతంగా మల్లన్న జాతర అయితే ముగిసింది. పోచారం అంటేనే ఇట్లాంటి జాతరలకు పండుగలకు ఫేమస్ అని చెప్పి పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న జనాలు చెప్పుకుంటూ ఉంటారు. మనతో పాటు ఆలయ చైర్మన్ ఉన్నారు, తాజా మాజీ సర్పంచ్, గ్రామానికి సంబంధించిన పెద్దలంతా ఉన్నారు. చాలా అద్భుతంగా మల్లన్న జాతర ముగిసింది. 2 రోజుల పాటు జనాలందరూ సహకరించారు. ఎట్లా అనిపించింది?
చాలా బ్రహ్మాండంగా అనిపించింది. ప్రతి ఒక్కరికి ఏది ఇక్కడ దేవుని ఏది కోరుకుంటే ఆ మొక్కు చెల్లించే మల్లన్న. ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం వస్తారు. ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి ఒక్కరు దేవుని మొక్కుకొని ప్రతి మళ్ళా నెక్స్ట్ ఇయర్ మాకు మాది మొక్కిన మొక్కు చెల్లిందని ప్రతి ఒక్కరు అంటుంటారు.
పోతురాజుల ఆటపాటలే కానివ్వండి, నిన్న ఘట్టం కార్యక్రమమే కానివ్వండి, జనాలందరూ చాలా చక్కగా సహకరించారు. వేల మంది జనాలు వస్తున్నా ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేశారు.
అదంతా మల్లన్న ఆశీర్వాదంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మల్లన్న ఆశీర్వాదంతోనే అన్నీ జరుగుతున్నాయి. ఏమి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా అన్ని ఏర్పాట్లు చేసినాము. బ్రహ్మాండంగా వచ్చిన వాళ్ళకు కూడా అన్ని సవలతులు చేసినాము. ఎలాంటి ఇబ్బంది లేదు.
మనతో పాటు మాజీ Sarpanch Jagan గారు ఉన్నారు. చాలా అద్భుతంగా పోచారం అంటేనే ఇలాంటి జాతరలకి పండుగలకి ఒక పెట్టింది పేరుగా కొనసాగుతూ వస్తుంది. 2 రోజుల పాటు జరిగిన జాతరని కళ్ళతో చూశారు, ఎట్లా అనిపించింది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. మరి ఈ జాతర మేము 100 ఏళ్ళ నుంచి జరిపిస్తున్నాం. మా మల్లన్న స్వామి కోరిన కోరికలు ఈ సంవత్సరం కోరుకుంటే వచ్చే సంవత్సరం చేస్తారు. కానుకలు కూడా చాలా చేస్తారు. చాలా బ్రహ్మాండంగా నమ్మిన కోరికలు మొత్తం నెరవేరుస్తాం మల్లన్న స్వామి అంటే.
అంటే ఆలయ చైర్మన్ గారితో పాటు గ్రామ పెద్దలంతా కలిసి ప్రతి ఏడాది రెట్టింపు ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
ప్రతి సంవత్సరం ఒక్క సంవత్సరం కంటే ఇంకో సంవత్సరం ఎక్కువ అవుతుంది. ఈ సంవత్సరం ఇంత అయింది, ఇంకో వచ్చే సంవత్సరం ఇంకా అవుతుంది, ఇంకా అవుతుంది, చాలా చేస్తాం.
అంటే మొన్న ఒక జాతర జరిగింది, రేణుక ఎల్లమ్మ జాతర ఏ విధంగా జరిగిందో దాన్ని మించేలాగా మల్లన్న జాతర కూడా అద్భుతంగా జరిగింది. వచ్చిన మహిళలకు ఏం చెప్తారు?
వచ్చిన మహిళలకు అందరికీ అంత ధన్యవాదాలు. అందరు సుఖ సంతోషాలు, అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈ గత 50 సంవత్సరాలుగా మాకు తెలివచ్చిన నుంచి 50 సంవత్సరాలుగా నడుస్తుంది. ప్రతి సంవత్సరం రెట్టింపుతో ఉత్సాహంతో జరుగుతుంది. ఈ జాతరకు చుట్టుపక్కల గ్రామాలు Patancheru, నందిగామ, ముత్తంగి, ఇక్కడ మండల్ వైజ్గా డిస్టిక్ వైజ్గా వస్తారు. వచ్చి వాళ్ళ కోరికలు కోరుకుంటారు. వాళ్ళు ఏం కోరికలు కోరుకుంటే అవి దేవుడు వాళ్ళకు చేస్తాడు. మాకు పోలీస్ కంట్రోల్ అదంతా ఎమ్మెల్యే సాపు సహకారంతో జాతర బ్రహ్మాండంగా నడుస్తుంది. ఇక్కడ ఎవరికి వచ్చిన వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, అందరికి మంచిగా జరుగుతుంది. జాతర ప్రతి ఇయర్ రెట్టింపుతో సాగుతుంది.
జనాలు కూడా ఒకళ్ళకొకళ్ళు సహకరించుకొని చాలామంది మహిళలు, వేలాది మంది మహిళలు ఒక దగ్గర జమ అయినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు కూడా సహకరించుకొని మీ అందరికీ సహకరించారు.
అంటే మా ఊర్లో ఇప్పుడు కొన్ని విలేజ్లలో కొన్ని కులానికి సంబంధించిన వాళ్ళే జాతర చేస్తారు. ఇక్కడ అట్లా కాదు, గణపతిగూడెం, కట్టపోచారం రెండు గ్రామాల వాళ్ళు కులాలకు అతీతంగా కుర్మ కానీ, యాదవ్ కానీ, గొల్ల కానీ, ఎస్సీ, ఎస్టీ, రెడ్డిస్ అందరు కలిపి మా జాతర అని మా జాతర అని చెప్పి అందరూ ప్రతి ఒక్కరి ఇళ్ళ చుట్టాలను బంధువులను పిలుచుకొని చున్నాలు వేసుకొని అంత బ్రహ్మాండంగా చేసుకుంటారు. 2 రోజులు కుల మతాలు పెద్దలకు తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా పట్టుదలగా ఏదైనా సమస్య వస్తే ఊరంతా కలిసి పెద్దలు సంస్కరిస్తారు. ఇంచుమించు ఏం ప్రాబ్లం జరగదు. మాకు పోలీస్ సహకారం కూడా ఫుల్ ఉంటుంది.
పార్టీలకు అతీతంగా నాయకులు తరలి వచ్చారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి నిన్న వచ్చారు, నీలం మధు వచ్చారు. అట్లా అన్ని పార్టీల నాయకులు సహకరిస్తారు ఈ జాతరకి.
మేము ఎలాగంటే ఒక జాతర వారం ముందు ఉందనంగా గ్రామ పెద్దలు అంతా మాట్లాడుకొని సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ గారు కానీ వీళ్ళ ఆధ్వర్యంలో ప్రజానాయకులకు రాజకీయ నాయకులకు అందరికీ పోయి బ్రోచర్ ఇవ్వడం జరుగుతుంది. అన్న జాతరకు రావాలని పార్టీలకు అతీతంగా ఏ పార్టీ లేదు, అన్ని పార్టీలను ఆహ్వానిస్తాం, అందరు రాజకీయ నాయకులను ఆహ్వానిస్తాం. కాబట్టే ఇది ఇంత పెద్ద బ్రహ్మాండంగా సక్సెస్ కావడానికి కారణం అదే. ఎమ్మెల్యే గారు కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వీళ్ళందరి సహకారంతో గ్రామ పెద్దలు వీళ్ళందరి సహకారంతో ఈ జాతర బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంతకుముందు రింగ్ రోడ్ లేకముందు చిన్నగా ఉండే, ఇప్పుడు రింగ్ రోడ్ ఎప్పుడైతే అయిందో ఎమ్మెల్యే సహకారంతో రింగ్ రోడ్ అయిన నుంచి ఈ గుడి ఎప్పుడైతే కట్టిరో బ్రహ్మాండంగా జరుగుతుంది, చాలా జనం పెరుగుతుంది బ్రహ్మాండం.
Pocharam Mallanna Jatara లో వివిధ రకాల స్టాల్స్ని మీరు చూస్తూ ఉన్నారు. లోపల జనసందోహంతో నిండిపోయింది. రకరకాల కళాకారులు వాళ్ళ వృత్తుల్ని అమ్ముకోవటం కోసం ఈ జాతరకి సంబంధించి ఎవరైతే మల్లన్నను దర్శించుకున్నారో వారు షాపింగ్ చేసే విధంగా ఒక పక్కన అద్భుతమైన స్టాల్స్ని కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఈ మహిళలే కానివ్వండి, మల్లన్నను దర్శించుకున్న తర్వాత వాళ్ళు షాపింగ్ చేసేందుకు ఈ లోపలికి వస్తూ ఉన్నారు. ఎందుకంటే గుడి ప్రాంగణం కొంత చిన్నదే అయినప్పటికీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ ఆలయ నిర్వాహకులు మంచి ఏర్పాట్లనే చేశారు. ఎట్లా మల్లన్నను దర్శించుకున్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
తీసుకున్నాము, చాలా మంచిగా ఉంటుంది మల్లన్న జాతర. 1995 నుంచి కూడా జాతర కూడా చాలా బాగా జరుగుతుంది. పెద్ద ఎత్తున చేస్తాడు. మహిపాల్ రెడ్డి ఏంది, వీళ్ళు నీలమ్మ అదేంది, వీళ్ళందరూ కలిసి ఈ ఊరు వాళ్ళు అందరూ కలిసికట్టుగా మంచిగా చేసి మాకు కూడా మంచిగా అందించి అందరినీ సాగనంపుతారు వాళ్ళు. ఇవాళ ఒకరోజు రేపు ఉంటుంది, కొంచెం ఇక అయిపోతుంది.
సుమారు 100 ఏళ్ల నుంచి జరుగుతుందంట జాతర.
జాతర చాలా నిజమే అండి, చాలా బాగా జరుగుతుంది. కానీ సంతోషంగా ఆయన అనుకున్నది బరాబర్ అవుతుంది. ఆయన దేవుణ్ణి ఆయన నమ్ముకున్న వాళ్ళు బరాబరి మంచిగా అంతే. దేవుడు కూడా మాకు కూడా మంచిగా చేస్తాడు, మంచిగా చూస్తాడు దేవుడు.
ఎట్లా మీ పిల్లలతో వచ్చారా?
పిల్లలతో వచ్చింది ఇగో ఈమె మా కోడలు.
అన్న దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఎట్లా ఇంత పెద్ద జాతర ఎట్లా అనిపిస్తుంది?
ఇది ఇంత మంచి జాతర అంటే ఎంజాయ్ ఉంటుంది. ఇది నిన్న కూడా వచ్చినా ఇంతగానో పబ్లిక్ ఉండరు అనుకున్నాం, కానీ మస్తు పబ్లిక్ ఉర్రు ఈడ కూడా. ఇంత బాగా జాతర ఏడ చూడలేము మేము.
అంటే 100 ఏళ్ల నుంచి జరుగుతుంది.
ఇది 100 ఏళ్ళ సంది జరుగుతుంది. అప్పుడు చిన్నగా ఉండే చిన్నగా చిన్నగా పెద్దగానే అవుతుంది. దేవత పెద్దగానే పంపిస్తున్నది అందరు పబ్లిక్. మేము కూడా ఇప్పుడు ఇంత పబ్లిక్ లేదనుకున్నాం మేము, ఇంత పబ్లిక్ ఉన్నది ఇప్పుడు, మస్తు పబ్లిక్. మేము నిన్న వచ్చినాం, పబ్లిక్ ఎక్కువ ఉంది, ఇప్పుడు ఉండరు అనుకున్నాం మేము. కానీ ఇప్పుడు చూస్తే మళ్ళీ కళ్ళు చెక్కమంటున్నాయి, అంత బాగుంది పబ్లిక్.
అందరు మొక్కు చెల్లిస్తారు కాబట్టి ఆయన దేవత ఇంత మహిమతో ఇంత పబ్లిక్ని పుట్టిస్తున్నది, రప్పిస్తుంది పబ్లిక్.
ఏర్పాట్లు కూడా పెరుగుతూనే ఉన్నాయి ప్రతి ఏడాది.
పెరుగుతుంది. ఇది అమ్మవారు లేకుండే విగ్రహం మస్తు కట్టిరు కాబట్టి అంత పబ్లిక్ వస్తున్నారు ఇక్కడ. అంతకుముందు లేకుండే. మరి నేను చిన్నగా ఉన్నప్పుడు సార్ చూస్తున్నా, ఆయన అమ్మవారు ఇక్కడ ఒకటే ఉండే, అంతకుముందు లేకుండే. మరి
అందరూ బాగుండాలని కోరుకున్నారా?
అందరు బాగుండాలనే కోరుకున్నాం. నిన్న నుంచి 2 సార్లు వచ్చినాం, మరి అనుకోకుండా వచ్చేసినాం మేము ఇక్కడికి ఇప్పుడు. అంతే ఇక.
మీరు మీ లైవ్ అందరు మంచిగా ఉంటేనే మాకు కూడా సంతోషమే.
సరే మరి.
రైట్.
మీరు మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉంటాం అంతే.
సో ఇది ఓవరాల్గా చాలామంది భక్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ గుడి ప్రాంగణంలో మల్లన్నను దర్శించుకున్న తర్వాత కొన్ని స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. చిన్న చిన్న పిల్లలే కానివ్వండి, మహిళలు షాపింగ్ చేసే విధంగా తక్కువ రేట్లతోనే ఈ స్టాల్స్లో వాళ్ళు తీసుకొచ్చిన వస్తువులను అమ్ముతూ ఉన్నారు. ఇంకొంతమంది జనాలతో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చాలామంది మల్లన్నను దర్శించుకొని వస్తున్నారు. బాగా జరిగిందా అండి మల్లన్న దర్శనం?
బాగా జరిగిందన్న ఈ సంవత్సరం. చాలా గ్రాండ్గా జరుగుతుంది ఈ సంవత్సరం ఇక్కడ.
ఇక్కడేనా అండి మీది? ఇక్కడేనా మీది?
పోచారం మాది.
అచ్చా, ఎట్లా ప్రతి ఏడాది పెరుగుతూ ఉంది?
ప్రతి ఏడాది చాలా గ్రాండ్గా జరుగుతుంది. యాక్చువల్గా నేను పటాన్చెరులో ఉంటా. ఇక్కడ ప్రతి సంవత్సరం వస్తా ఇక్కడ.
సుమారు 100 ఏళ్ల నుంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అప్పుడు ఇంకా బాగా జరుగుతుంది అన్న, కొంచెం కొంచెం తగ్గింది కానీ ఈ సంవత్సరం అయితే మరీ మరీ గ్రాండ్గా జరుగుతుంది ఇక్కడ.
రైట్. బిజీ బిజీ లైఫ్లో ఇట్లాంటి జాతరలకు మనం అటెండ్ అవ్వటం దేవుడి కోసం ఒక రోజు అన్నట్టు.
అంతే, దేవుడి గురించే రావడం. దాని గురించే పబ్లిక్ వస్తారు. దేవుడే కదా, దేవుని తర్వాతనే మనుషులు.
చెల్లించుకున్నారా?
చెల్లించుకున్నారు.
ఎలా కోరికలు తీరుతాయి అని చెప్పి చాలా మంది చెప్తూ ఉన్నారండి.
ఖచ్చితంగా అయితే తీరుతాయి. మనసులో ఉన్న మాట చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతాయి.
భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఈ మల్లన్న జాతర ఏదైతే ఉందో మల్లన్న జాతర ప్రతి ఏడాది పెరుగుతూ వస్తూ ఉంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ పోచారం మల్లన్న జాతరకు వచ్చి మల్లన్నను దర్శించుకొని మన కోరికలు కోరుకుంటే అది వచ్చే ఏడాదికి కూడా తీరుతాయి అని చెప్పి ఇక్కడ భక్తులు వాళ్ళ విశ్వాసంగా చెప్తూ ఉన్నారు. చాలామంది మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేయడం పట్ల కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం పోచారం నుంచి.